Tollywood star hero power star Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి బాటలు వేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఆయన చిన్న కుమారుడు మార్క్ శంకర్కు త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. సింగపూర్లో చోటు చేసుకున్న అగ్ని ప్రమాదంలో mark shankar చిక్కుకున్నారు. mark shankar చదువుకుంటున్న స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో చేతులు, కాళ్లకు గాయాలయ్యాయి. అలాగే ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్లిపోవడంతో ఇబ్బందులకు లోనయ్యారు. మార్క్ శంకర్ను ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నట్లు జనసేన పార్టీ ఓ ప్రకటనలో తెలిపింది. మరోవైపు మార్క్ శంకర్కి ప్రమాదం అని తెలియడంతో మెగా అభిమానులు, మెగా కుటుంబ సభ్యులందరూ ఆందోళన చెందుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం pawan kalyan గారి కొడుకు మార్క్ శంకర్కి ప్రమాదం అని తెలియగానే ఉపాసన చేసిన పనికి అందరూ షాక్ అవుతున్నారు. తన హాస్పిటల్ నుంచి స్పెషల్ ఫ్లైట్ మీద చాలామంది డాక్టర్లని సింగపూర్కి తరలించారట ఉపాసన గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు pawan kalyan గారి కుమారుడికి ఎటువంటి ప్రమాదం జరగలేదని, ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారంటూ ఎటువంటి ఆందోళన చెందవద్దంటూ ఇప్పటికే జనసేన పార్టీ pawan kalyan గారు ట్విట్టర్ వేదికగా ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ప్రస్తుతం అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనలో ఉన్న డిప్యూటీ సీఎం pawan kalyan గారికి ఈ విషయం తెలిసింది. దీంతో ఆయన పర్యటన ముగించుకుని ఈరోజు సింగపూర్కి వెళ్తున్న విషయం.